Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి Teachers day వ్లాగ్ అనమాట. సో ఒక చిన్న క్లిప్పింగ్ అయితే నాకు మెమరీ లాగా ఉంటుంది అని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ప్రిన్సిపల్ సార్ అండ్ దాని తర్వాత అందరు టీచర్స్ని లైక్ క్లాస్ వైజ్గా అయితే welcome చెప్పి ఇక్కడ చైర్స్ పైన అయితే కూర్చోబెట్టారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, టీచర్స్ అయితే ఒకరొకరిలాగా అయితే వచ్చి లైక్ స్టేజ్ ముంగట అయితే చైర్స్ అలొకేట్ చేశారు స్టూడెంట్స్. అండ్ ఆ చైర్ పైన అయితే కూర్చున్నారు. అండ్ ఇక్కడ వాళ్ళకి వెల్కమింగ్ కూడా ఏంటంటే ఫ్లవర్స్ వేస్తూ అయితే welcome అయితే చెప్పారు. అండ్ నేను అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా మా స్కూల్ క్యాంపస్ అయితే చాలా బాగుంటుంది. ఇవందరూ మా స్కూల్ స్టాఫ్ అనమాట. సో మెయిన్లీ Teachers day ఏంటి అంటే బర్త్ యానివర్సరీ కదా సర్వేపల్లి రాధాకృష్ణన్. సో ఇక్కడ వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఫోటోకి అయితే లైక్ ఫ్లవర్ గార్లాండ్ అయితే వేసేసి లైక్ పూజ అనేది అయితే చేసేసి దాని తర్వాత కొంచెము ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మీరు చూసినట్టయితే జస్ట్ యాంకరింగ్ పార్ట్ వాళ్ళైతే యాంకరింగ్ అయితే చేస్తున్నారు. అండ్ అలాగే టీచర్స్కి మాత్రము మంచిగా లైక్ వాళ్ళ వాళ్ళ కన్సర్న్ సబ్జెక్ట్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో సో మంచిగా వాళ్ళకి ఫెలికేట్ అయితే చేశారు. అండ్ దాంతోపాటు లైక్ పిల్లలు ఎవరైతే సెల్ఫ్ గవర్నెన్స్ డే చేసామన్నమాట మార్నింగ్. సో కన్సర్న్ టీచర్ లాగా సెల్ఫ్ గవర్నెన్స్ డేలో ఎనాక్ట్ చేసిన వాళ్ళు వాళ్ళ కన్సర్న్ టీచర్స్కి అయితే గ్రీటింగ్ కార్డు కూడా ఇచ్చి, Niharika of grade 10. So తను వచ్చేసి నాలాగా అయితే యాక్ట్ చేసింది అనమాట. సో తన వచ్చేసి నాకైతే గ్రీటింగ్ కార్డ్ అయితే ఇచ్చింది.
బెస్ట్ టీచర్ అవార్డ్ అయితే ప్రిన్సిపల్ చేత తీసుకోవడము. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ కూడా మా staff తోనైతే ఒక గ్రూప్ పిక్ అయితే దిగాను.
అండ్ దాని తర్వాత the best moment ఏంటంటే బెస్ట్ టీచర్ అవార్డ్.
అండ్ దాని తర్వాత నేనైతే ఈచ్ అండ్ ఎవ్రీ సింగిల్ టీచర్తోనైతే పిక్స్ అయితే దిగాను. సో సాంగ్ అనేది యాడ్ చేస్తాను. So continue watching the video.
शुक्रिया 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 आज जो भी है हम सब है आपकी ही बदौलत, आपके समर्पण को सलाम। शुक्रिया, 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 शुक्रिया।
हाथ थाम के आपने है हमको सब सिखाया, माफ की गलतियां संभाला जब भी लड़खड़ाया।
शुक्रिया, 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 शुक्रिया।
To all the teachers we have met in this life, a very happy Teachers' Day from all of us. And thank you for making us enabled. Shukriya.
So చూసారు కదండి, మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.